రాజకీయ నాయకులకి ప్రచారం పిచ్చి చాలా పీక్స్లో ఉంటుంది. ఈ మధ్యకాలంలో అది మరింత ముదురు పాకాన పడిందనే చెప్పాల్సి ఉంటుంది. రెండు వేల నాలుగు సంవత్సరం వరకు చూస్తే కనుక తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి ప్రచారము అంటే ప్ర అప్పుడు సంక్షేమ పథకాలు అమలయ్యాయి, కానీ పెద్దగా తమ సొంత పేర్లు అంటే తమ పేరుతోటే తామే తద్దినం పెట్టుకున్నట్టుగా పే ఆ పథకాలకి, ప్రభుత్వ పథకాలకి ఆ పేర్లు పెట్టడం అనేది అంత పిచ్చి పతాక స్థాయిలో రెండు వేల నాలుగు వరకు పెద్దగా కనిపించలేదు. ఆ సంక్షేమ పథకాలు అవన్నీ అమలయ్యాయి. కానీ ఆ తర్వాత కాలంలో రెండు వేల నాలుగులో ప్రభుత్వాలు మారటము, తర్వాత ఇక్కడ జాతీయ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి నిజానికి బలమైనటువంటి నాయకుడు అయినప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీని గుర్తు చేసేటటువంటి ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, లేదంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇలాగా ఇందిరా సాగర్ కావచ్చు, ఇలా ఇందిరమ్మ అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులు, అప్పటికే మరణించినటువంటి నాయకుల యొక్క పేర్ల మీద స్కీమ్స్ తీసుకొచ్చి రావడం అనేటటువంటిది ఎక్కువగా చేశారు. ఇంకా జాతీయ స్థాయిలో చూస్తే కనుక మరణించినటువంటి Jawaharlal Nehru national urban renewal mission అంటే జాతీయ పట్టణీకరణ పునరుద్ధరణ పథకం అంటూ కేంద్ర ప్రభుత్వం జవహర్లాల్ నెహ్రూని అంటే మన మొదటి ప్రధాని గుర్తు చేసేటటువంటి పథకం పెట్టడం కానీ, అదేవిధంగా Mahatma Gandhi urban employment scheme అంటే నరేగా, జాతీయ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అంటూ గాంధీ పేరు మీద జాతిపితగా ఉండేటటువంటి గాంధీ పేరు మీద ఆ పథకం తీసుకురావడం కానీ ఇవన్నీ జరిగాయి. తర్వాత చూస్తే కనుక రెండు వేల పద్నాలుగు తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి చనిపోయిన తర్వాత అటల్ సడక్ యోజన అంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి రహదారులన్నింటినీ అనుసంధానం చేసేటటువంటి అటల్ సడక్ యోజన అంటే వీళ్ళు ఒక జాతి గౌరవించదగిన గర్వించదగినటువంటి నాయకుల పేర్ల మీద ఈ పథకాలు తీసుకురావడం అనేది జరిగింది. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత చూస్తే కనుక మేము ఉండగానే మా పేర్లు పెట్టేసుకోవాలి అనేటటువంటి ఒక దుగ్ధ అందామా, లేదంటే ప్రచార కండుతి అందామా, ఇది బాగా విపరీతంగా పెరిగిపోయినటువంటి వాతావరణం. అటు చంద్రబాబు నాయుడు చూస్తే చంద్రన్న కానుక, చంద్రన్న తోప, చంద్రన్న బీమా, ఇలా రకరకాల స్కీములకి దాదాపు ముప్పై స్కీములకి చంద్రబాబు తన పేరు పెట్టుకుంటూ ఆ స్కీములకి మొత్తం డబ్బులన్నీ ఏదో తన సొంత జేబు నుంచి ఇస్తున్నట్లు కానీ, ప్రభుత్వం నిజానికి ప్రభుత్వాలు ఎవరన్నా ఉండొచ్చు, ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ తాగే మంచినీళ్ళ నుంచి వాళ్ళు ఎక్కే కారు, సెక్యూరిటీ గార్డు దగ్గర నుంచి వాళ్ళు ఉండే ఇల్లు వరకు అంతా కూడా ప్రభుత్వమే ఖర్చు పెడుతుంది. ప్రభుత్వం అంటే ప్రజల సొమ్మే ఖర్చు పెడతారు. అందువల్ల ఇచ్చేది ఏదైనా సరే, ఈ స్కీమ్ రూపకల్పన ఎవరు చేసినా సరే మళ్ళీ ప్రజల సొమ్మునే ఇస్తారు. కానీ వీళ్ళ పేర్లతోటి ప్రచారం చేసుకుంటూ తామే, అంటే గతంలో ఉండే రాజుల కాలాన్ని గుర్తు చేసే విధంగా ఆ పేర్లకి తమ పేరు పెట్టేసుకోవడం. గతంలో అయితే ఏదో పెద్దలు పాత తరానికి చెందిన పెద్ద నాయకుల పేర్లు పెట్టారు. ఇప్పుడు తర్వాత తమ తరం తర్వాత ఎవరు పేరు పెడతారో తెలియదు కనుక తమ ఉండగానే తమే పేరు పెట్టేసుకుని స్కీములు ఇంప్లిమెంట్ చేయడం అనేది అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు కేసీఆర్ కేసీఆర్ కిట్టు, కేసీఆర్ కానుక, కేసీఆర్ కళ్యాణమస్తు, ఇలా ఇక్కడ కూడా రకరకాల స్కీములకి కేసీఆర్ పేరు అనేటటువంటిది పెట్టుకోవటం, అంటే తాము సొంతంగా ఏదో జేబు నుంచి ఇచ్చినట్టుగానే ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ తర్వాత వీళ్ళ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ పద్ధతిని ఇంకా పెంచి పతాక స్థాయికి తీసుకెళ్తూ మొత్తం అన్నీ కూడా జగనన్న అమ్మఒడి, జగనన్న దీవెన, జగనన్న గోరుముద్ద, జగనన్న బీమా, ఇలా అంటే మొత్తం ఆయన అయితే ఒక యాభై స్కీముల వరకు జగన్ పేరు, లేదంటే వాళ్ళ తండ్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు, ఇవన్నీ ఏదో రాజ్యాలను జయించిన రాజులు సొంత సంపద, ఈ సామ్రాజ్యానికి మేమే అధిపతులు అన్న తరహాలో ఆ స్కీములన్నిటికీ పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వాలు మారిన తర్వాత అక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చంద్రన్న బీమా, చంద్రన్న తోఫాలు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. ఇక్కడ జాతీయ పార్టీ అధికారంలో రావడంతో తెలంగాణలో మాత్రము మళ్ళీ కాంగ్రెస్ నాయకుల పేర్లు అనేటటువంటివి రాజీవ్ పేరు, ఇందిరా పేరు, ఇందిరమ్మ ఇళ్ళు, ఇందిరమ్మకి సంబంధించినటువంటి ఇందిరమ్మ భోజనం, ఇలా రకరకాల స్కీములకు మళ్ళీ ఈ ఈ స్కీములు ఇక్కడ మళ్ళీ ఆ పేర్లతో వస్తున్నాయి. ఇప్పుడు మద్రాసు హైకోర్టు మాత్రం ఈ విషయం మీద కొంచెం సీరియస్గా దృష్టి సారించి నాయకులు సొంత జేబుల నుంచి ఏమీ డబ్బులు ఇవ్వట్లేదు అనే దానికి నిజానికి గతంలో రెండు వేల పద్నాలుగులోనే సుప్రీంకోర్టు నాయకులు ఇచ్చేటటువంటి వాణిజ్య వ్యాపార ప్రకటనలు కానీ ఇతరత్రా కానీ పేపర్లో ఇచ్చే ప్రకటనలో పార్టీల పేరు కానీ లేదంటే బతుకున్నటువంటి నాయకులు సంబంధించి ముఖ్యమంత్రి బొమ్మ ఒకటి వేసుకోవచ్చు తప్ప వీళ్ళ పేరు మీద పార్టీల పేరు మీద ఏమీ కూడా ప్రభుత్వ నిధులతోటి ప్రచారం చేసుకోకూడదు, వాణిజ్య ప్రకటనలు ఇవ్వకూడదు పేపర్లోని గటా అని చెప్పి ఒక నిర్దిష్టమైన సూత్రాలు ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ మీతోనే స్టాలిన్ అనేటటువంటి ఒక స్కీమును మొదలెడుతూ దాంట్లో కరుణానిధి ఫోటోలు, అంతేకాకుండా ఆ పార్టీ డిఎంకే పార్టీ సింబల్స్ వచ్చేటట్టుగా ప్రభుత్వ నిధులతో ప్రకటనలు జారీ చేయటము, ప్రభుత్వానికి అంటే తనకి ప్రచారం చేసుకునే విధంగా చేయడంతో ఇప్పుడు సుప్రీం హైకోర్టుకి, మద్రాసు హైకోర్టుకి కేసు వెళ్ళింది. కేసు వెళ్ళిన తర్వాత అన్నాడీఎంకే ఎంపీ ఈ పిటిషన్ దాఖలు చేసి ప్రభుత్వం నిధులతోటి వ్యక్తిగతంగా ప్రచారం చేసుకోవడానికి, వ్యక్తిగతంగా ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే ఇప్పుడు హైకోర్టు దానికి సంబంధించి ఒక తీర్పు ఇస్తూ, గతంలో సుప్రీంకోర్టు చెప్పింది పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ప్రభుత్వ పథకాలకి బతుకున్నటువంటి నాయకుల పేర్లు పెట్టకూడదు, అంతే సమయంలో తమ పార్టీ వ్యవస్థాపకులు కానీ లేదంటే పార్టీకి సంబంధించినటువంటి సింబల్స్ కానీ కనిపించకూడదు అంటూ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. హైకోర్టు తీర్పు అంటే దేశంలో ఉండేటటువంటి అన్ని రాష్ట్రాలకి, అన్ని రాజకీయ పార్టీలకు కూడా వర్తిస్తుంది. ఇది దీన్ని ఎవరన్నా సరే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పరిస్థితులను కూడా చూస్తూ చనిపోయినటువంటి నాయకులకి పేర్లు గౌరవంగా పెట్టినా పర్వాలేదు, కానీ తమ పార్టీ వ్యవస్థాపకుడని ఎన్టీ రామారావు పేరు కానీ, లేదంటే తెలుగుదేశం రంగు కనుక పచ్చ రంగు, లేదంటే ఆ పార్టీ సింబల్ సైకిల్ కానీ వీటిని వేసుకుంటూ కానీ, లేదంటే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనుక చంద్రబాబు చంద్రన్న తోఫాలు, చంద్రన్న బీమాలు కానీ పెట్టడం అనేది సమంజసం కాదు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు విరుద్ధము. అందువల్ల బతుకున్న నాయకులు ఈ పథకాలకి తమ పేర్లు పెట్టుకోకూడదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటే ముఖ్యమంత్రి ఫోటో వేసుకోవచ్చు స్కీమ్కి సంబంధించి, కానీ ముఖ్యమంత్రి పేరు మీదే స్కీమ్ పెట్టడం అనేటటువంటిది కరెక్ట్ కాదు అంటూ హైకోర్టు తేల్చి చెప్పింది. ఇది నిజానికి ఆహ్వానించదగినటువంటి తీర్పు. ఎందుకంటే అటు మనం గతంలో ఈ నాయకుల యొక్క ప్రచార పిచ్చి బాగా పీక్ చేరిపోవడంతో గతంలోనే మాయావతి ఈ ఈ మొత్తం విధానాలకి ఆమెనే ఆద్యురాలుగా చెప్పాల్సి ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో తన బొమ్మలు తానే ఆవిష్కరించుకుని తన బొమ్మలు తానే పెట్టుకున్నటువంటి శిల్పాలని అంతటి చరిత్ర మాయావతికి ఉంది. అందువల్ల ఇప్పుడు వీళ్ళు ఆమెని అనుసరిస్తూ వివిధ స్కీములకి నేరుగా పేరు పెట్టుకుంటున్నారు. నిజానికి ముఖ్యమంత్రి పథకం, ముఖ్యమంత్రి సహాయ నిధి, ముఖ్యమంత్రి బీమా, ముఖ్యమంత్రి అని పెట్టచ్చు. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి అని పెడితే పర్వాలేదు, అది పదవి, ఆ డిజిగ్నేషన్కి ఇచ్చేటటువంటి గౌరవం. అలాగే ముఖ్యమంత్రి పే ముఖ్యమంత్రి అని పెట్టొచ్చు. కానీ తన పేరుతో స్కీములు పెట్టుకోవడం అనేది సొంత నిధులు కాదు కనుక అది సమంజసము కాదు. అంతేకాకుండా ఇతర రాజకీయ పార్టీలు కూడా ప్రజాస్వామ్యంలో ఉంటాయి. ముఖ్యమంత్రి అనేవాళ్ళు ఒక మెజార్టీ పక్షానికి మాత్రమే ఎన్నికవుతారు, మెజార్టీ పక్షం నుంచి రాష్ట్రాన్ని పరిపాలిస్తారు, అంతే తప్ప వాళ్ళు మొత్తం ప్రజాస్వామ్యం అంటేనే ముఖ్యమంత్రి కాదు. అందువల్ల ఆ స్ఫూర్తిని తీసుకోకుండా సొంతంగా పేర్లు పెట్టుకోవడం అనే దానికి ఈ హైకోర్టు తీర్పుతోటి అడ్డుకట్ట పడాలని ఆశిద్దాం. లేకపోతే కనుక ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ కోర్టు తీర్పుని ప్రస్తావిస్తూ ఈ స్కీములకు కనుక ముఖ్యమంత్రులు తమ పేర్లు పెట్టుకుంటే న్యాయస్థానాన్ని ఆశ్రయించి వాటిని తీయించేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది.